Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం రోహిణి భైరవ జోస్యులు గారు రాసిన సౌందర్య లహరి అనే కథ విందాం. ఈ కథ పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సంచిక వెబ్ మ్యాగజైన్లో ప్రచురింపబడిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. లేత గులాబీ రంగు చీర కట్టుకొని పొడవైన జడకొసలను అల్లుకొని కళ్లకు కాటుక దిద్దుకుందామని అద్దంలో చూసుకుంది సౌందర్య. అంతే, కెవ్వున కేకేసింది. అద్దంలో వికారమైన రూపం. ఎవరిదా రూపం? తనదేనా? అవును, తనదే ఆ రూపం. అయ్యో భగవంతుడా అంటూ వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. సౌందర్య, ఏమిటి ఆ అరుపులు అని కుదుపుతూ లేపుతున్న తల్లి శ్యామలను అయోమయంగా చూసింది. ఏమైంది? ఎందుకలా కేకలేసావు? ఏమైనా పీడకలగాని వచ్చిందా అంటూ తాగటానికి కాస్త నీళ్లిచ్చింది శ్యామల. అప్పుడు తేరుకుంది సౌందర్య. టైం చూసింది. నాలుగు గంటలు చూపిస్తుంది గోడ గడియారం. వెంటనే లేచి లైట్ వేసుకుని అద్దం ముందుకెళ్ళి నిల్చుంది. మళ్ళీ అదే వికృత రూపం. నల్లగా పీలగా పొట్టిగా ఉంది తను. పిలకలాంటి జడ, ఒక కన్ను సొట్టబోయింది. మొహం మీద స్ఫోటకం మచ్చలు. ఏమిటి తనిలా ఉంది? తన మీద తనకే అసహ్యం వేసింది. కళ్ళు నులుముకొని మళ్లీ చూసింది. ఈసారి కనబడింది అసలైన రూపం. దబ్బపండు లాంటి శరీర ఛాయ, నల్లటి పొడవాటి జడ, అందమైన మీనాల్లాంటి పెద్ద పెద్ద కళ్ళు. అమ్మయ్యా, ఎంత హడలిపోయింది తను అనుకొని నిశ్చింతగా ఊపిరి పీల్చుకుంది. మరీ మరీ చూసుకుంది తన అందాన్ని. ఈ రాత్రప్పుడు లైట్ వేసి అలా ఎంతసేపు చూసుకుంటావే అద్దంలో, ఇలా వచ్చి కాసేపు పడుకో తల్లి హెచ్చరించేసరికి స్పృహలోకి వచ్చింది సౌందర్య. వచ్చి తల్లి పక్కన పడుకుంది. అమ్మా, తెల్లవారుజామునొచ్చే కలలు నిజమవుతాయట కదా అడిగింది శ్యామలను. నీకేమైందే, రాత్రంతా అరుస్తూ అందరినీ నిద్రలేపావు, ఇప్పుడేమో ఇలాంటి తిక్క ప్రశ్నలు వేస్తున్నావు, నోరు మూసుకొని పడుకో అన్న తల్లి కేకలతో కళ్ళు మూసుకొని పడుకుంది సౌందర్య. పడుకుందన్న మాటే కాని అద్దంలోని ఆ వికృత రూపం పదే పదే గుర్తుకు రాసాగింది. సౌందర్య, కాలేజీకి టైం అయింది లే అని అక్క పావని నిద్రలేపే వరకు మెలకు రాలేదు. ఒక్కసారి ఉలిక్కి పడి లేచింది. గబగబా లేచి బాత్రూంలోకి దూరింది రెడీ అవడానికి.
పద్మనాభరావు శ్యామలలకు ఇద్దరు పిల్లలు. పెద్దమ్మాయి పావని డిగ్రీ పూర్తి చేసింది. సంబంధాల వేటలో ఉన్నారు. చిన్నమ్మాయి సౌందర్య ఇంటర్ రెండో సంవత్సరంలో ఉంది. పద్మనాభరావుది గవర్నమెంట్ ఆఫీస్లో చిన్న గుమస్తా ఉద్యోగం. ఊర్లో కాస్త పొలం ఉంది. దాని మీద వచ్చే కాస్త ఆదాయంతో సంసారం ఏ ఒడిదుడుకులు లేకుండా సజావుగా సాగిపోతుంది. ఇద్దరు పిల్లలు చూడ్డానికి చక్కగా ఉంటారు. అందరికన్నా మిన్నగా ఉంటుంది సౌందర్య అందం. సౌందర్య పుట్టినప్పటి నుండి అందరూ ఆ అమ్మాయి అందాన్ని పొగడడం, అందానికి తగ్గ పేరు అనడంతో ఆ అమ్మాయి కాస్త పొగరుగా తయారైంది. అందంగా లేని పిల్లలతో అసలు స్నేహం చేసేది కాదు. ఈ ప్రవర్తన చూసి ఆ పిల్లలు ఆమెకు దూరంగా ఉండేవాళ్ళు. బాగా చదువుకునే పిల్లలతో స్నేహం చేయడం మొదలుపెట్టేవాళ్ళు. ఇది ఆమె భరించలేకపోయేది. ఆమె అహం దెబ్బతినేది. అందాన్ని మెరుగులు పరుచుకోవడంలో చూపించే శ్రద్ధ చదువులో చూపించేది కాదు. అందుకే అత్యవసర మార్కులతో పాస్ అయింది. ఇప్పుడు డిగ్రీ కాలేజీలో చేరింది. అబ్బాయిలంతా తన వెంట పడడం, తన కడగంటి చూపులకై తపించిపోవడం, కొందరు ప్రేమలేఖలు రాయడం అంతా రంగుల కలగా ఉండేది. మిగిలిన అమ్మాయిలు తన వైపు ఈర్ష్యగా చూస్తుంటే తను నవ్వుకునేది. సౌందర్యకు ఒకటే కొరత, తన అందానికి తగ్గట్టు తండ్రి దగ్గర డబ్బులు లేకపోవడం. కనీసం తన కాబోయే భర్తకు కార్లు బంగ్లాలు ఉండాలని, తనను ఏరికోరి వివాహం చేసుకోవాలని కలలు కనేది. అలా నవ్వుతూ తిరుగుతూ ఉండగానే మూడు సంవత్సరాల డిగ్రీ చదువు ఇట్టే అయిపోయింది. ఈ మధ్యకాలంలో పావనికి పెళ్లి కుదిరింది. ఆ పెళ్లి కొడుకు అతి చిన్న ఉద్యోగస్తుడు. అక్కా, ఆఫీసర్ అయితే గాని ఒప్పుకోకు అన్నది. ఆ మాటలకు పావని నవ్వి ఊరుకున్నది. మనసులో మాత్రం మనలాంటి మధ్యతరగతి ఆడపిల్లలకు అలాంటి కోరికలుండకూడదు. ఎక్కువ కట్నం ఇచ్చి పెద్ద సంబంధాలు తెచ్చే స్తోమత తమ తండ్రికి లేదు. ఈ అమ్మాయి పరిస్థితులను ఎప్పుడు అర్థం చేసుకుంటుందో అనుకొని నిట్టూర్చేది. పావని పెళ్లి ఇంటి ముందర పందిరి వేసి అతి సామాన్యంగా చేసి తృప్తిగా నిట్టూర్చాడు పద్మనాభరావు. ఇక సౌందర్య పెళ్లి చేయడం ఒక పెద్ద గండంగా మారింది. వచ్చిన సంబంధాలన్నీ ఏదో ఒక వంక పెట్టి తిరగొట్టేసేది. తండ్రితో తెగేసి చెప్పింది, అక్కలా గుమస్తా పెళ్లి కొడుకుని తెస్తే తను చేసుకోదని. తన అందాన్ని చూసి బాగా డబ్బున్నవాడు కారులో వచ్చి చేసుకుంటాడని కలలు కంటూ ఉండేది. చివరకు ఒక ఆఫీసర్ సంబంధం వచ్చింది. కట్నం కావాలన్నారు. సౌందర్య అహం దెబ్బతిన్నది. తనలాంటి అందగత్తెను కట్నం కావాలని ఎలా అడిగారు అని ఒకటే మదన పడసాగింది. ఇక ఆ సంబంధము పోయినట్టే అనుకున్నారంతా. కాని ఆ అబ్బాయి పట్టుపట్టి తల్లిదండ్రులను ఒప్పించి కట్నం లేకుండా సౌందర్యని పెళ్లి చేసుకున్నాడు. ఆఫీసర్ వరుడు వచ్చాడని సంతోషపడ్డది. అతను కట్నం లేకుండా కోరి చేసుకోవడంతో సౌందర్య గర్వం ఇంకొంచెం పెరిగింది.
పెళ్ళయ్యాక కొత్త జంట సినిమాలకు షికార్లకు సరదాగా తిరిగారు. కాశ్మీర్కు హనీమూన్కి వెళ్లారు. ఇక మామూలు సంసారం మొదలయ్యాక అసలు సమస్య ఎదురైంది అభిరామ్కు. చీరలని, మేకప్ సామాన్లని డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేది. అభిరామ్ ముందులాగా తనను పొగడడం లేదని అలిగేది. ఏదో పెద్ద ఆఫీసర్ అంటే చేతి నిండా డబ్బు ఉంటుందని కలలు కన్న తనకు అది కల్లా అని తేలిపోయింది. అభిరామ్కు కొన్ని బాధ్యతలున్నాయి. చెల్లెలి పెళ్లి కోసమని కొంత డబ్బు పంపేవాడు. కొంతలో కొంత తండ్రికి సాయపడాలని అతని కోరిక. అతని ఇలా డబ్బును అత్తింటి వాళ్ల కోసం ఖర్చు చేయడం చూస్తే సౌందర్యకు ఒళ్ళు మండేది. ఒకటి రెండు సార్లు అత్త మామ ఆడపడుచులు ఇంటికొస్తే వాళ్లతో అంటి ముట్టనట్లుగా ఉండేది. అత్తమామలు తనను కట్నం అడిగారని పదే పదే అంటూ దెప్పి పొడిచేది. పైగా ఆడపడుచు తనంత అందంగా లేదని మిడిసిపడేది. దాంతో వాళ్ళు అభిరామ్ ఇంటికి రావడం తగ్గించారు. అభిరామ్కి కూడా సౌందర్య స్వభావం చిరాకు కలిగించేది. ఇంట్లో విసుగ్గా ఉండే సౌందర్యకు ఆ కాలనీలో ఆడవాళ్లతో స్నేహం కలిసింది. వాళ్ళంతా తన అందాన్ని ఆరాధనగా చూడడం, బాపు బొమ్మలాగా ఉందనడం తనకెంతో నచ్చింది. వాళ్లతో పాటు కిట్టి పార్టీలకు వెళ్లేది. ఒకరోజు దీప ఇంట్లో కిట్టి పార్టీకి వెళ్ళింది. అందంగా చీర కట్టుకొని వెళ్ళేటప్పటికి అందరూ వచ్చేశారు. అందరూ తన కోసమే ఎదురు చూస్తున్నట్లు అనిపించింది. అక్కడ ఖాళీగా ఉన్న సోఫాలో అలేఖ్య పక్కన కూర్చుంది. వాళ్ళంతా ఇంకా ఎవరికోసమో ఎదురు చూస్తున్నారు. ఆ విషయమే అలేఖ్యను అడిగింది. ఈ చివరింట్లోకి కొత్తగా ఎవరో వచ్చారని తెలుసు కదా, ఆవిడిక్కడికి వస్తుందట. మరెందుకు ఆలస్యం చేస్తుంది అన్నది సౌందర్య చిరాగ్గా మొహం పెట్టి. ఆవిడ ఇలాంటి వాటికి రానన్నదట, మనవాళ్లే రమ్మని బలవంత పెట్టారు అన్నది అలేఖ్య. అంత బతిమలాడాల్సినంత గొప్ప వ్యక్తా అని ఆశ్చర్యంగా అడిగింది. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే ఒక ఆవిడ లోపలికి వస్తూ కనిపించింది. కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది సౌందర్య. మరుక్షణం ఆమె మొహంలో రంగులు మారిపోయాయి. నల్లగా, పొట్టిగా, పొట్టి జడతో ఒక కన్ను చిన్నగా వికారంగా కనిపించింది సౌందర్యకు. ఈవిడ కోసమా ఇంతమంది ఎదురు చూసేది అనుకున్నది ఆశ్చర్యంగా. ఆమెనెక్కడో చూసినట్లు అనిపించింది సౌందర్యకు. ఎక్కడ చూసిందో గుర్తుకు రాలేదు. ఆమెను పరిచయం చేసింది శాలిని. ఈమె పేరు లహరి, కొత్తగా మన కాలనీకి వచ్చారు. ఆవిడ అందరికీ నమస్కారం చేసి, ఆలస్యంగా వచ్చినందుకు క్షమించండి, ఇంట్లో మా అత్తగారు మామగారు ఉన్నారు, వాళ్ళకు భోజనం పెట్టొచ్చేటప్పటికి ఈ టైం అయింది అంటూ సౌందర్య పక్కన కూర్చుంది. ఆమె తన పక్కన కూర్చోవడం సౌందర్యకు అస్సలు నచ్చలేదు. కాసేపు అయ్యాక కావాలని మంచినీళ్ల కోసం లేచి నీళ్లు తాగాక వేరే చోట కూర్చొని హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది.
పార్టీ ముగిశాక అందరూ ఇళ్లకు వెళ్ళిపోయారు. వచ్చేవారం అందరినీ తన ఇంటికి రమ్మని ఆహ్వానించింది లహరి. అలాగే అన్నారంతా. ఇంటికి వచ్చిన ఆమెకు హఠాత్తుగా ఆ రోజు కలలో తన మొహం అద్దంలో చూసుకున్నప్పుడు ఇలాంటి వికృత రూపమే కనబడింది. అది గుర్తుకు వచ్చి ఒళ్ళు జలధరించింది. ఒకరోజు మధ్యాహ్నం అలేఖ్య వచ్చింది. రేపు మనం లహరి ఇంటికి వెళ్ళాలి, గుర్తుందిగా అని గుర్తు చేసింది. అబ్బే నేను రాను, నాకిష్టం లేదు అన్నది సౌందర్య మొహం అదోలా పెట్టి. సౌందర్య మనసులోని విషయం అర్థమైంది అలేఖ్యకు. లహరి గురించి తెలిస్తే నువ్విలా మాట్లాడవు అంటూ ఇంకా ఏమో చెప్పబోయింది. ఏమిటో ఆవిడ గొప్పతనం అన్నది ముఖం చిట్లిస్తూ. లహరి భర్త మీ వారి ఆఫీస్లోనే పనిచేస్తున్నాడట తెలుసా అన్నది అలేఖ్య. అవునా అన్నట్లు చూసింది సౌందర్య. లహరి కూడా పెళ్లికి ముందు అమర్ ఆఫీస్లో ఉద్యోగం చేసేదట. తన జీతంలో కొంత భాగం పేద విద్యార్థుల కోసం ఖర్చు చేసేదట. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ వెళ్ళి సహాయం చేసేదట. ఈమె చేసే సేవా కార్యక్రమాలు చూసి ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అమర్. పెళ్ళయ్యాక అత్తమామలను చూసుకోవడానికని ఉద్యోగం మానేసిందట. ఉచితంగా పెయింటింగ్స్, సంగీతం నేర్పిస్తుంది. అందుకే ఎప్పుడూ బిజీగా ఉంటుంది చెప్పడం ముగించింది. లహరిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడా? వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళ? వాళ్ళ డబ్బు కాసిపడి చేసుకున్నాడేమో అనుమానంగా అడిగింది సౌందర్య. వాళ్ళు మనలాంటి సామాన్యమైన మధ్యతరగతి వాళ్ళు అలేఖ్య చెప్పింది. ఇంకా ఆశ్చర్యం నుంచి తేరుకోలేదు సౌందర్య. సరే కాని రేపు తయారుగా ఉండు, వెళదాం అని వెళ్ళిపోయింది అలేఖ్య. మరుసటి రోజు అందరూ లహరి ఇంటికి వెళ్లారు. లహరి అత్తగారు వీళ్ళని ఆప్యాయంగా ఆహ్వానించి సోఫాలో కూర్చోబెట్టింది. లహరి ఇల్లు చాలా అందంగా ఉంది. గోడల పైన లహరి వేసిన పెయింటింగ్స్, అక్కడక్కడ తను స్వయంగా తయారు చేసిన ఫ్లవర్ వాజులు, పువ్వులు అన్నింటినీ పరిశీలనగా చూస్తున్న సౌందర్య సడన్ గా అమర్ లహరిల ఫోటో చూసి నిర్ఘాంతపోయింది. అమర్ ఎంతో అందంగా ఠీవీగా ఉన్నాడు. కాకి ముక్కుకు దొండపండులాగా అనుకున్నది. క్షమించండి, వంటింట్లో ఉన్నాను నవ్వుతూ వచ్చింది లహరి. ఇంతలో అమ్మా బజార్ నుంచి ఏమైనా తెమ్మంటారా అంటూ ఇద్దరు పిల్లలు వచ్చారు. ఏమీ అవసరం లేదులే రాజు, నిన్ననే అన్నీ తెచ్చుకున్నాను అని ఆశ్చర్యంగా చూస్తున్న వీళ్ల వైపు తిరిగి, వీళ్ల పేర్లు రాజు, విజయ్, నా పెంపుడు కొడుకులు అని ఆప్యాయంగా వాళ్ల జుట్టు నిమురుతూ అన్నది. అర్థం కాలేదు సౌందర్యకు. ఏమిటి విషయం అన్నట్లు అలేఖ్యను మోచేత్తో పొడిచింది. అంతలో మిగిలిన స్నేహితురాళ్లు వచ్చారు. మళ్ళీ చెప్తాను అన్నట్లు సైగ చేసింది అలేఖ్య.
లహరి అందరికీ టిఫిన్లు, కూల్ డ్రింక్స్ ఇచ్చింది. అందరి కోరికపై అద్భుతంగా కొన్ని త్యాగరాయ కృతులు పాడింది లహరి. నిజంగా గాన కోకిల. మనసులో అనుకోకుండా ఉండలేకపోయింది సౌందర్య. ఇంటికి వస్తుండగా అసలు విషయం చెప్పింది అలేఖ్య. లహరి ఇంట్లో ఉన్న పిల్లలను ఆమె చదివిస్తుందట. లహరి అంటే సౌందర్యకు ఉన్న ఏహ్యత కాస్త తగ్గింది, కానీ పూర్తిగా కాదు. ఒకరోజు సినిమా నుంచి వస్తున్న వీళ్ల స్కూటర్ను ఒక ఆటో గుద్దేసింది. రోడ్డు మీద పడిపోయిన వీళ్లను ఎవరో ఆసుపత్రిలో చేర్చారు. అభిరామ్కు కొంచెం తక్కువగా తగిలాయి దెబ్బలు, కానీ సౌందర్యకు కాస్త గట్టిగా తగిలాయి. ఆమె షాక్కి గురై స్పృహ కోల్పోయింది. మధ్యలో కాస్త కళ్ళు తెరిచిన సౌందర్యకు ఎవరో అస్పష్టంగా ఉన్న స్త్రీ రూపం కనపడింది. ఆమె తన నోటిలో టాబ్లెట్ వేసి నీళ్లు తాగించడం గమనించింది. ఎవరు? అమ్మ. ఆ అవును, అమ్మ వచ్చింది తన కోసం అనుకుంటూ మళ్ళా మత్తులోకి జారిపోయింది. పొద్దున పూర్తిగా మెలకు వచ్చి గబుక్కున లేవబోయింది సౌందర్య. కాని ఒళ్ళంతా భారంగా అనిపించి చూసుకుంది. తలకు, చేతులకు, కాళ్లకు కట్లు కట్టి ఉన్నాయి. ఏమీ అర్థం కాలేదు. ఆమె లేవడం గమనించిన అభిరామ్, ఎలా ఉంది సౌందర్య? ఆమెను పట్టుకొని అడిగాడు. నాకేమైంది? అయోమయంగా అడిగింది. ప్రమాదం జరిగిన సంగతి చెప్పాడు అభిరామ్. మెల్లగా జరిగిన సంఘటనలన్నీ గుర్తుకు వచ్చాయి. రాత్రి మా అమ్మ వచ్చినట్లుంది, ఏది అని చుట్టూ చూసింది. ఆవిడ మీ అమ్మ కాదు సౌందర్య, ఆమె లహరి. మనకు యాక్సిడెంట్ అయిన సంగతి తెలిసిన వెంటనే ఆమె భర్తతో కలిసి వచ్చింది. రెండు రోజుల నుంచి మనకు భోజనం తెస్తుంది. నీకు తోడుగా ఇక్కడే ఉంది. పొద్దున్నే ఇంటికి వెళ్ళింది. అదిగో మాటల్లోనే వచ్చింది. అప్పుడే లోపలికొచ్చిన లహరిని చూస్తూ అన్నాడు అభిరామ్. అవునా? లహరి వైపు విభ్రాంతిగా చూస్తూ అన్నది సౌందర్య. సౌందర్య, టిఫిన్ తింటావా? అసలు మొహం కడుక్కున్నావా అంటూ సౌందర్యను పట్టుకొని లేపుతూ అన్నది. సౌందర్యను బాత్రూంలోకి తీసుకెళ్లి మొహం కడిగించి మంచం మీద కూర్చోబెట్టి టిఫిన్ ఇచ్చింది. తినగలవా సౌందర్య, లేక స్పూన్తో నోట్లో పెట్టాలా అంటున్న లహరిని ఆశ్చర్యంగా చూసింది. లహరిని వారించి తనే తినసాగింది. మీకెలా కృతజ్ఞతలు తెలపాలో అర్థం కావడం లేదు. టిఫిన్ తింటున్న అభిరామ్ లహరిని చూస్తూ అన్నాడు. అయ్యో దాందే ఉంది, ఎవరైనా ఇలాగే సహాయం చేస్తారు. నాకే ఇలాంటి సమస్య వస్తే మీరు చేయరా అన్నది లహరి. అప్పుడే ఊరి నుంచి వచ్చిన సౌందర్య అమ్మా నాన్నలు కంగారు పడుతూ ఏమైంది తల్లి అని కళ్ళనీళ్లు తుడుచుకుంటూ సౌందర్య దగ్గరకు వచ్చారు. బాగానే ఉందండి, కొద్దిగా షాక్ వల్ల స్పృహ తప్పి పడిపోయింది. ఇంకో పదిహేను రోజులు కోలుకుంటుంది, కంగారేం లేదు అన్నాడు అభిరామ్.
ఈ అమ్మాయి ఎవరు? సాలోచనగా లహరిని చూస్తూ అడిగింది శ్యామల. లహరిని పరిచయం చేశాడు. సౌందర్యను ఆసుపత్రిలో చేర్చినప్పటి నుంచి ఈవిడిక్కడే ఉండి సహాయం చేస్తుంది అన్నాడు అభిరామ్. అవునా అంటూ లహరి చేతులు పట్టుకొని, దేవతలాగా వచ్చి మా అమ్మాయికి సహాయం చేస్తున్నావు, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేము అన్నది కృతజ్ఞతగా శ్యామల. మీరు పెద్దవారు, అలా అనకూడదు. ఈరోజు వంట ఏమీ చేసుకోకండి, నేను పంపిస్తాను అన్నది లహరి. మరుసటి రోజు సౌందర్యని ఇంటికి తీసుకొని వచ్చారు. ఆ రోజు అభిరామ్ తల్లి తండ్రి వచ్చి రెండు రోజులుండి వెళ్ళిపోయారు. ఇంకో నాలుగు రోజులుండి పావనికి పురిటి రోజులు దగ్గర పడ్డాయని తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. తమ వెంట రమ్మని సౌందర్యను పిలిచారు. కానీ ఆమె రానన్నది. ఇంకో పదిహేను రోజులకు కానీ సౌందర్య పూర్తిగా కోలుకోలేదు. అన్ని రోజులు సెలవు పెట్టడం కష్టం అవడంతో ఏం చేయాలో తోచలేదు అభిరామ్కు. ఆ సమయంలో దేవతలాగా ఆదుకున్నది లహరి. రోజు సౌందర్యకు మందులు వేయడం, నడిపించడం లాంటివన్నీ చేసేది. దీంతో కాస్త త్వరగానే కోలుకుంది సౌందర్య. పూర్తిగా కోలుకున్న సౌందర్య ఒకరోజు జడ వేసుకుందామని అద్దం దగ్గరకు వెళ్ళి తన మొహం చూసుకుంది. గొంతులో నుంచి రాబోయిన కేక గొంతులోనే ఆగిపోయింది. మందులు ఎక్కువగా వాడుతున్నందువల్లనేమో జుట్టంతా పల్చగా అయిపోయింది. కంటి కింద గీచుకుపోవడం వల్ల ఒక కన్ను కాస్త చిన్నగా అయిపోయింది. ఎంత వికారంగా ఉంది తను. ఇంకా నయం, కంట్లో గీచుకుపోయి ఉంటే కన్ను పోయి గుడ్డిదయ్యేది. తన ప్రతిబింబాన్ని చూసుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. ఈ అందాన్ని చూసుకున్న ఇన్ని రోజులు గర్వపడింది తను. చిచ్చి, లహరి లాంటి వాళ్లను ఎంత అసహ్యించుకున్నది. ఇంతలో లహరి నవ్వుతూ వచ్చింది లోపలికి. అదేమిటి ఇప్పుడు లహరి ఇంత అందంగా కనిపిస్తుంది? స్వచ్ఛమైన మనసున్న వాళ్ళు నవ్వితే అందంగా కనపడతారని ఇప్పుడే అర్థమైంది. అందరినీ మనస్ఫూర్తిగా ప్రేమించే ఆమె అందం ముందు తానెంత. అందుకే కాలనీలో ఉన్న వాళ్ళంతా లహరితో స్నేహం చేయాలని తహతహలాడతారు. లహరి అత్తగారి కళ్లల్లో ఒక రకమైన తృప్తి, సంతోషం కనపడేది. అదే తన భర్త అత్తగారి కళ్లల్లో అసంతృప్తి, వ్యతిరేక భావన కనపడతాయి. ఇదంతా తన ప్రవర్తన వల్లేగా. ఏంటి ఆలోచిస్తున్నావు సౌందర్య అన్నది. నన్ను క్షమించు లహరి, గర్వంతో కళ్ళు మూసుకుపోయిన నాకు బుద్ధి రావడానికి దేవుడి పరీక్ష పెట్టాడు. లహరిని అల్లుకుపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది సౌందర్య. ఈ మాత్రం దానికే అంతలా బాధపడాలా? పద భోజనం చేద్దు కాని అని లోపలికి తీసుకువెళ్ళింది లహరి. ఇప్పుడు లహరితో పాటు సౌందర్య కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంది. అత్తామామలతో ఆడబడుచుతో ఎంతో స్నేహంగా ఉంటుంది. ఇదండి పూర్ణిమ పెమ్మరాజు గారు రాసిన సౌందర్య లహరి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.